Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని ఇరవై ఏడో భాగం. వసుధార నుంచి పాజిటివ్గా రెస్పాన్స్ రావడంతో రిషి రెచ్చిపోయి వసుధార నడుం మీద ఒత్తిడి తెస్తూ తనని గిచె కిచెన్ గాస్కెట్ మీద కూర్చోబెట్టి ముద్దులోని గాఢత పెంచుతూ ఒకరి ఎంగిలి మరొకరి రుచి చూస్తూ లోకాన్ని మర్చిపోయారు. ఇంతలో సడన్గా స్టవ్ మీద ఉన్న పప్పు కుక్కర్ విజిల్ వేయటంతో తేరుకున్న వసుధార టక్కున కళ్ళు తెరిచి తను చేస్తున్న పని చూసి షాక్ అయ్యి ఒక్కసారిగా రిషిని దూరంగా తోసి అయోమయంగా రిషి వైపే చూస్తూ ఉంటే మధ్యలో ఆగిపోయిన ముద్దుకి రిషి అసహనంగా మొహం పెట్టి, ఏమైంది వసు, ఎందుకు తోసేశావు అంటూ మరోసారి నడుము చుట్టూ చేయి వేయగానే వసుధార రిషి భుజం మీద కొడుతూ, ఏం చేస్తున్నావు రిషి, నేను పని చేసుకుంటుంటే నన్ను అనవసరంగా డిస్టర్బ్ చేస్తున్నావా, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని సీరియస్గా అరుస్తూ బుగ్గల్లోని వెచ్చని ఆవిర్లు రిషికి కనిపించకుండా ఉండాలని తలదించి కిందికి దిగడానికి ట్రై చేసింది. కానీ రిషి వసుధారని అలా చేయనివ్వకుండా తన రెండు కాళ్ళని థైస్ కింద నుంచి చేతులతో లాక్ చేసి వసు కాలర్ బోన్ మీద ఓపెన్ మౌత్ కిస్ ఇచ్చి, ఎక్కడికి వెళ్ళేది, వెళ్ళనివ్వను, అయినా ఇప్పుడేమైందని ఇంతలా అరుస్తున్నావు, నేను ముద్దు పెట్టడం నచ్చే కదా రెస్పాండ్ అయ్యావు, మరి ఇప్పుడెందుకు ఆపుతున్నావు Vasu, please don't stop me అని తమకంగా అడుగుతూ కాలర్ బోన్ నుంచి కిందకు వస్తూ మెడ మీద తడి ముద్దులు పెడుతూ ఉన్నాడు రిషి. ఆ ముద్దుల వర్షానికి వసుధార శరీరం ఒక తీయనైన అలజడికి లోనై పదే పదే రిషి ఇచ్చే ముద్దులకి మోన్స్ చేస్తూ తనకి తెలియకుండానే రిషి చుట్టూ చేతులు వేసి తనకేసి అదుముకుంది కళ్ళు మూసుకుని. వసుధార చేసిన పనికి రిషి నవ్వుకుంటూ ఇంకా ఇంకా రెచ్చిపోతూ భుజం దగ్గర డ్రెస్ పక్కకు జరిపి అక్కడ ముద్దుతో పాటు పంటిఘాటు కూడా ఇవ్వగానే అప్పటి వరకు ముద్దుల మైకంలో తేలిపోతున్న వసుధార పంటిఘాటు నొప్పికి ఆ అని చిన్నగా అరిచి రిషిని దూరంగా తోసి, నువ్వు నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు రిషి అని తడబాటుగా వేలు చూపిస్తూ చెప్పి సిగ్గు తన బిడియాన్ని రిషిని చూడనివ్వకుండా తలదించి కిచెన్ గాస్కెట్ మీద నుంచి కిందకి దూకి అక్కడి నుంచి పరుగులాంటి నడకతో రూంలోకి వెళ్తే వెనకే ఫాలో అయ్యాడు రిషి తమకంతో తేలుతున్న శరీరంతో. రూంలోకి వెళ్ళిన వసుధారకి బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న వర్షిత్ కనిపించి, వాష్రూంలోకి వెళ్ళి డోర్ వేసుకోవటం మర్చిపోయి షవర్ కింద నిలబడితే వెనకే వచ్చిన రిషి పూర్తిగా తడిచిపోయి తడిచిన డ్రెస్లో అస్పష్టంగా కనువిందు చేస్తున్న వసు అందాలని కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తూ అడుగులో అడుగు వేస్తూ వాష్రూంలోకి చేరి డోర్ క్లోజ్ చేసి కళ్ళు మూసుకుని పిడికిలి బిగించి ఉన్న వసుధారని తన కౌగిలిలో బంధించి, ఎందుకు వసు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటున్నావు? నేను నీ భర్తనే కదా, నా దగ్గర సిగ్గు భయమేంటి నీకు అని హస్కీ వాయిస్లో భారంగా ఊపిరి తీస్తూ మెడ మీద ఆపకుండా ముద్దులు ముద్దులాడుతూ చెప్పి మెడ నుంచి జారుతున్న నీటి చుక్కల్ని అందుకోవాలని ఆతృతతో వాటి వైపే ప్రయాణిస్తూ గుండెల వరకు చేరిన రిషిని చేతులతో పట్టి ఆపేసింది వసుధార ఎరుపెక్కిన బుగ్గలతో. రిషి డిసప్పాయింట్గా మొహం పెట్టి తలెత్తి వసుధార వైపు చూస్తే వసుధార సిగ్గుతో తల పక్కకి తిప్పి, ప్లీజ్ రిషి నన్ను వదిలే, నాకు చాలా కష్టంగా ఉంది, ఇబ్బందిగా కూడా ఉంది అని అనగానే రిషి టక్కున తనని వదిలేసి, అంటే నా టచ్ని నువ్వు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావా వసు? ఇంతవరకు నా విషయం ఎందుకు చెప్పలేదు అని బాధగా మొహం పెట్టి అడిగాడు. రిషి మాటలకి వసుధార కప్పలా నోరు తెరిచి, నేనెప్పుడు అన్నాను నీ టచ్ని నేను ఇబ్బందిగా ఫీల్ అయ్యాను అని అని అడిగింది. ఇప్పుడే కదా అన్నావు ఇబ్బందిగా ఉంది వదులు అని. అసలు ఇబ్బంది పడేంతగా నిన్ను నేను ఎప్పుడు టచ్ చేశాను వసు, నువ్వు చెప్పు. ఆ ఒక్క నైట్, అది కూడా నాకు గుర్తులేని నైట్ తప్ప ఎప్పుడూ స్వతంత్రంగా నిన్ను టచ్ చేయటానికి చూసింది లేదు. పొరపాటున టచ్ చేసినా అది నీకు ఇష్టమైతేనే ప్రొసీడ్ అయ్యాను. ఇప్పుడు కూడా కిచెన్లో అదే జరిగింది. నేను నిన్ను టచ్ చేసి ముద్దు పెడితే నువ్వెందుకు నన్ను ఫీల్ అవ్వాలి చెప్పు? నువ్వు ఫీల్ అవ్వకుండా ఉండుంటే నేను ముందుకు వెళ్ళేవాడిని కాదు కదా. ఇప్పుడు నువ్వన్న ఈ మా ఒక్క మాటకి ఇలా బాధపడేవాడిని కాదు కదా వసు అని నిలదీసే రేంజ్లో బాధగానే అన్నాడు రిషి. రిషి మాటలకి వసుధార కళ్ళు పెద్దవి చేసి రిషి తల మీద మొట్టికాయలు వేస్తూ, నేను చెప్పింది నేను చెప్పింది కూడా అర్థం చేసుకోలేనంత తింగరోడివి ఎలా అయ్యావు రిషి? నువ్వు లెక్చరర్గా చాలా హుందాగా ఇంటెలిజెంట్గా ఉంటావుగా, మరి నా దగ్గరికి వచ్చేసరికి చిన్నపిల్లాడిలా బిహేవ్ చేస్తావేంటి? బిహేవ్ your self అని అంది. ఈ రిషి అందరి దగ్గర వేరు, ఈ వసుధార ఆ వర్షిత్ల దగ్గర వేరు. ఇక్కడ ఉండేది ఫ్యామిలీ మ్యాన్ అయితే అక్కడ ఉండేది ప్రొఫెషనల్ మ్యాన్. రెండింటికి చాలా తేడా ఉంటుంది. సరేలే, ఇదంతా నీకు చెప్పినా అర్థం కాదు, కానీ నువ్వు ఎలానో నన్ను చూస్తుంటేనే ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను కదా, నేను దూరంగా వెళ్తాను అంటూ కావాలని వెనక్కి తిరిగి డోర్ వరకు వెళ్ళగానే అప్పటి వరకు గోర్లు కొరుక్కుంటూ టెన్షన్గా చూస్తూ ఉన్న వసుధార పరుగున వెళ్ళి రిషిని వెనక నుంచి గట్టిగా హత్తుకుని, నీ ఇష్టానికి నువ్వన్నీ ఊహించుకుంటావా? అసలు నేను చెప్పేది అర్థం చేసుకోవేంటి రిషి? నేను ఇబ్బందిగా ఫీల్ అయింది నీ టచ్ని కాదు, నువ్వు పెట్టే ముద్దులని, ఆ ముద్దుల వల్ల నాలో కలిగే రియాక్షన్స్ని, అంతేకాని నువ్వు ఇష్టం లేక కాదు, అర్థమైందా అని అరిచి వర్షిత్ని సక్సెస్ఫుల్గా లేచి ఏడిపించి రిషితో సీరియస్గా ఒక లుక్ ఇప్పించుకొని మరీ రిషి వర్షిత్ దగ్గరికి వెళ్ళగానే వెనక్కి మొహం వేలాడేసుకుని బయటికి వెళ్ళిపోయింది వసుధార. రిషి వర్షిత్ని కష్టంగా నిద్రపుచ్చి ఇంకొక చ ఇంకొక రెండు నిమిషాలు అలానే మాటల యుద్ధం కొనసాగించి ఉంటే ఖచ్చితంగా వసుధార తన మనసులో ఉన్న నా మీద ఇష్టం మొత్తాన్ని బయట పెట్టేది అని అనుకుని వెంటనే కన్నింగా నవ్వుతూ, ఇప్పుడు ఏమాత్రం ఇప్పుడు మాత్రం ఏం పోయింది, ఇప్పుడే వెళ్ళి వసుధారని డిస్టర్బ్ చేసి మరీ తిట్టించుకుంటాను అని నవ్వుకుంటూ బయటికి వెళ్ళాడు రిషి వసుధార కోసం. వసుధార అప్పటికే డ్రెస్ చేంజ్ చేసుకుని కూరగాయలు కట్ చేస్తూ రిషిని ముద్దుగా తిట్టుకుంటూ, చెప్పే మొహమోడు, అంత క్లియర్ కట్గా నేను నీ టచ్ని ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదు, ఇంకా చెప్పాలంటే చాలా సేఫ్గా ఫీల్ అయ్యాను అని చెప్పినా అర్థం చేసుకోలే అని అనుకుంటూ కసాబిసా తన కోపాన్ని కూరగాయల మీద చూపిస్తూ ఎలా పడితే అలా కట్ చేసింది. అప్పుడే వచ్చిన రిషి వాటి పరిస్థితి చూసి, అప్పు మేడం గారు ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారే. తప్పదు రిషి, దేవత కరుణించాలంటే ఎంతో తపస్సు చేయాలి. అటువంటి నీ దేవత కోసం జస్ట్ ఒక పది నిమిషాలు బ్రతిమలాడలేవా? Yes you do it Rishi అని తనని తాను మోటివేట్ చేసుకుని వసు అంటూ తియ్యగా పలుకుతూ వసుధార వెనుక ఇంచు దూరంలో చేరి నడుము చుట్టూ చేయి వేసేలోపు వసుధార సీరియస్గా రిషి చేతి మీద చాక్ బ్యాక్ సైడ్తో కొట్టి వెనక్కి తిరిగి, నీ టచ్ని నేను ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను అన్నావుగా, మరి ఎందుకు పదే పదే టచ్ చేసి ఇంకా ఇబ్బందిగా ఫీల్ అయ్యేలా చేస్తావు? పోయి నీ కడు కొడుకు పక్కన పడుకోపో, అంతకు మించి నీకు ఇంకేమీ తెలియదా అని వెటకారం కోపం కలిపి చెప్పి తిరిగి కూరగాయల్ని మర్డర్ చేయటం మొదలుపెట్టింది వసుధార. అలా అనకు వసు, నాకు తెలుసు నువ్వు నా టచ్ని ఎంత సేఫ్ అండ్ లవబుల్గా ఫీల్ అయ్యావో, అందుకే కదా నేను ఇచ్చే ముద్దును కూడా ఫీల్ అయ్యి తిరిగి రెస్పాన్స్ ఇస్తూ నాలో చెమట చిందించే ఆలోచన వచ్చేలా చేశావు.
అటువంటిది సడన్గా ఏదో సరదాగా అన్నమాటని పట్టుకుని ఇంత పనిష్మెంట్ ఇవ్వటం భావ్యమా my dear cute wife Vasu అని స్వీట్గా మాట్లాడుతూనే వసుధార చుట్టూ చేతి వేసి తన మీదకి బలంగా లాక్కొని అర్థం చేసుకో వసు అని అంటూనే వసుధార వీపు మీద తన పెదవులతో రాపిడి చేస్తూ వసుధారని నిలువెల్లా వణికిపోయేలా చేశాడు. అంతటితో ఆగాడా అంటే ఆగకుండా వీపు మీద నుంచి నిదానంగా వెన్ను మీదకి చేరి డ్రెస్ పైకి లేపి బ్యాక్ సైడ్ నడుము మీద నడుము మడతల మీద ముద్దులు పెడుతూనే పంటికాట్లు ఇస్తూ ఉంటే వసుధార గట్టిగా కళ్ళు మూసుకుని రిషి జుట్టుని తన పిడికిళ్ళలో బిగించి రిషి అని లోగొంతుతో పిలుస్తూ తల వెనక్కి వాల్చింది. ఇంతలో రిషి సడన్గా వసుధారని ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి వర్షిత్ పక్కనే వసుధారని చేర్చి తన మీదకి చేరిపోయాడు. మరి ఇక్కడ సెకండ్ నైట్ జరుగుతుందో లేదో నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అజయ్ గారికి అందిన ఇన్ఫర్మేషన్ని స్వింగ్ చైర్లో ఊపుతూ రిషి, వర్షిత్, వసుధారల గురించి ఆలోచిస్తూ ఉన్న గాయత్రి దేవి గారి దగ్గరికి వెళ్ళి, వాళ్ళు హ్యాపీగా కేరళలో ఎంజాయ్ చేస్తున్నారంట అమ్మా, ఎప్పటికప్పుడు మన మనిషి వాళ్ళని కనిపెట్టుకుంటూనే ఉన్నాడు అని వినయంగా చెప్పాడు. సరే అన్నారు గాయత్రీదేవి గారు. Thank you for listening and please like, share, comment and subscribe.